అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్దారులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక పెన్షన్లు అయితే భారీగా అయితే మార్పులు అయితే చేశారు. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు. తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే ఉండాలి. సో ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ గ్రామంలో ప్రజలకు ఇళ్ల వద్దకు వెళ్ళి కలిసి సమస్యలు తెలుసుకున్నాను. మీ సమస్యలు నేరుగా తెలుసుకొని పరిష్కరించడానికి మీ వద్దకు వస్తున్నానని పఠాన్ కాజావాలి అనే వ్యక్తి ఇంటికి వెళ్ళి, ఆయనకు తల్లి, భార్య, కొడుకు, కూతురు ఉన్నారు. అతనికి తల్లికి 4000 పెన్షన్ వస్తుంది. కానీ ఆర్థిక ఇబ్బందులతో వారి ఇద్దరు బిడ్డలను చదివించలేకపోతున్నారు. వారిని ప్రభుత్వమే చదివిస్తుందని, కాజావాలి కుటుంబానికి 2019కి ముందు టీడీపీ ప్రభుత్వంలో ఇల్లు కూడా మంజూరు అయిందని చెప్పేసి, మొత్తానికి ఇక దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ పింఛన్ విధానాన్ని 35 రూపాయలతో ప్రారంభించారు. తర్వాత దాన్ని నేను 70 రూపాయలకు పెంచాను. 2014 అధికారంలోకి రాగా మళ్ళీ 2000 రూపాయలకు పెంచాను. ఇప్పుడు 4000కు పెంచాను. ఏడాదికి సుమారు 35,000 కోట్ల రూపాయలు పింఛన్లు ఖర్చు అవుతుందని, ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్, జూలై ఏదైతే ఉన్నాయో పెన్షన్లకు సంబంధించి కలిపి 7,000 రూపాయలు అందించామని, 1వ తేదీన సెలవు రోజు వస్తే ఉద్యోగులకు లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా ఒకరోజు ముందుగా పింఛన్లు అయితే ఇచ్చాం. ఇక పేదల సేవలో భాగంగా ప్రతి పేదవాడికి ఇంటికి వెళ్ళి కూడా కష్టాలు తెలుసుకునేలా పింఛన్లు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పెన్షన్లు గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా తయారు చేసిందని, దొంగ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని వికలాంగుల కోటాలో పింఛన్లు తీసుకున్నారు. అర్హులందరికీ పింఛన్లు అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ తప్పుడు సర్టిఫికేట్లతో లబ్ధి పొందాలని చూస్తే చర్యలు ఉంటాయని, డాక్టర్లు ఇష్టానుసారంగా బెదిరిస్తే ఉద్యోగాలకు ఎసరు వస్తుందని, ఈ ప్రభుత్వం పేదల కోసమే ఉంది, గత 5 ఏళ్ల ఊరికో సైకో తయారయ్యారని చెప్పేసి, మొత్తానికి ఏదైతే గతంలో చాలామంది అనర్హులుగా పెన్షన్లు తీసుకున్నారని చెప్పేసి, ఇక అక్టోబర్ నుంచి గ్రామ సభలు పెట్టి అర్హులకే పెన్షన్లు అందిస్తామని అన్నారు. వచ్చే నెలలో మొత్తం ఇదే కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారన్నమాట. ఆ లబ్ధిదారులకు ఆర్థిక పరిస్థితి, దివ్యాంగుల పరిస్థితిని చూసి పెన్షన్ ఇస్తామని సీఎం అయితే వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్దారులకు కూటమి ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రతి నెల పెన్షన్లు కాకుండా సెప్టెంబర్ నెల పెన్షన్లు ముందుగానే ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ నెల 31 అంటే శనివారం నాడే ఉదయం పంపిణీ చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన విడుదల చేసింది. సెప్టెంబర్ 1 తేదీన ఆదివారం కావడం, ఆ రోజు ఉద్యోగులకు సెలవు అవడంతో ఏపీ సర్కారు నిర్ణయం తీసుకుంది. గ్రామాల్లో లేకపోవడం, ఏదైనా కారణాల వల్ల 31వ తేదీన పెన్షన్ అందకపోతే సెప్టెంబర్ 2వ తేదీన అందరికీ అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. సో